మూర్తి భవించిన అనుభవ విద్యావాణి క్షేత్ర జేఈఈ మెయిన్స్ లో కొట్టింది సూపర్ బోని.
కాలంలో దాన్ని అభివృద్ధి చేస్తాం. అలాగే కెనాల్ రోడ్డు సమస్య ఉంది. రాజనాడ నుంచి రాజమండ్రి నుంచి కాకినాడకు వచ్చే మార్గాల్లో కెనాల్ రోడ్డు ఒకటి. ఈ రోడ్డు పదిహేను ఏళ్ళుగా దెబ్బతిని ఉంది. అరవై కిలోమీటర్ల రోడ్డు ఇది. ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన సమస్య. ఈ రోడ్డు విస్తరణ అభివృద్ధి కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. నేను మీకు వైసీపీ నాయకుల దోపిడీని మీకు వినిపిస్తా. ఆరోగ్యశ్రీ ఉంది, హాస్పిటల్స్ అన్నీ పన్నెండు వందల కోట్లు బకాయిలు ఉన్నాయి. పన్నెండు పన్నెండు వందల కోట్లు బకాయి ఉంది ఆరోగ్యశ్రీకి. ఆరోగ్యశ్రీకి హాస్పిటల్స్ పే చేయాల్సిన డబ్బు పన్నెండు వందల కోట్లు. దాన్ని చూస్తే దాన్ని వెరిఫై చేసి అప్రూవ్ చేసే టీం లేదు. సర్జికల్ ఆంకాలజీ, ఏదైనా క్యాన్సర్ వచ్చి దాన్ని సర్జికల్గా రిమూవ్ చేయాలి అంటే ఈరోజు అలాంటి కేసులు ఆరు వేలు పెండింగ్ ఉన్నాయి. ఇలాంటివన్నీ దాదాపు అరవై వేల కేస్ షీట్లు పెండింగ్గా ఉన్నాయి ఆరోగ్యశ్రీకి సంబంధించి. మరి అలాంటి ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పదిహేడు లక్షల పదహారు వేల అప్లికేషన్లు వచ్చాయి. తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల క్లెయిమ్స్ బిల్స్ పే చేయలేదు. ఆరోగ్య బిల్, ఆరోగ్యశ్రీ బిల్స్ లేట్ అవుతున్నాయి. హాస్పిటల్లో యాజమాన్యం హాస్పిటల్స్ బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. హాస్పిటల్స్ వాళ్ళు ఇంకొక ఈ ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు సమ్మెకి పిలిపించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరి డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తున్నారు? మీరందరూ ఆలోచించాల్సింది, జగన్ అనే వ్యక్తి వచ్చి సంపూర్ణ మద్యపాన నిషేధి ఇస్తామని చెప్పి వచ్చిన వ్యక్తి, కానీ ఒక సారా వ్యాపారిగా తయారై నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు, నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు మీ ఆరోగ్యాన్ని ఛిద్రం చేసి మీరు ప్యాంక్రియాస్ దెబ్బతిని, లివర్ దెబ్బతిని. నేను మా నాన్నగారు ఒక అబ్కారీ శాఖ ఉద్యోగి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అబ్కారీ శాఖ ఉద్యోగి. ఒక కల్తీ సారా తాగితే, స్పూరియస్ లిక్కర్ తాగితే ఏ విధంగా ఆరోగ్యాలు చెడిపోతే నాకు చిన్నప్పటి నుంచి చూసిన వాడిని. అలాంటిది సాక్షాత్తు ముఖ్యమంత్రి, మీరందరూ నమ్మి ఓటేశారు. మా జగన్ మా జగన్ నమ్మి ఓటేశారు, నా అభిమానులు ఓటేశారు. అది నాకు ఇంకా బాధగా అనిపించింది. ఆ రోజు నేను మొత్తుకున్నాను. ఆ రోజున వైఎస్ జగన్ని నమ్మకండి, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పా. మీరు కొంతమంది వేయండు వేసి ఉండకపోవచ్చు, ఓటేశారు. ఈ రోజున ముఖ్యంగా ఈ రోజున చలమలశెట్టి సునీల్ ఈరోజు వచ్చి ఎంపీగా తిరుగుతానంటున్నాడు. సునీల్ చలమలశెట్టి సునీల్ని ఒకటే అడగండి, ఎస్సీ కులాలు కానీ, బీసీ కులాలు కానీ, కాపు కులాలు కానీ ఎవరైనా ఒకటి అడగండి, చలమలశెట్టి సునీల్ వస్తే. ఎస్సీ కులస్తులు ఒకటి అడగండి, ఇరవై ఏడు మనకి దళితులకు సంబంధించిన పథకాలు ఎందుకు తీసేశాడు, వైసీపీకి మేము ఎందుకు ఓటెయ్యాలి అని అడగండి ఒకసారి.
పాపం సుధాకర్ అనే డాక్టరు కూర్చోబెట్టి మాస్కులు లేవని చెప్పి కరోనాలో చెప్తే అతన్ని వేధించి వేధించి పిచ్చోడని ముద్రేసి అతన్ని పిచ్చాసుపత్రిలో పడేసి చంపేశారు. ఇలాంటి దారుణాలు చేశాడు. కొన్ని తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. మీరు మీరు ఈ రోజున ఇందాకే చెప్పాను, పి వేమవరంలో అడిగినందుకేమో మీరు అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు సగటు ప్రజల మీద, సగటు నాయకుల మీద. అలాంటిది మీ ఎమ్మెల్సీ ఒక వ్యక్తిని దారుణంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే దానికేమో అతను భుజాల మీద ఊరేగింపేసుకుని మీరు తిరుగుతారా? ఏం సందేశం పంపుతున్నారు? ఏం సంకేతాలు పంపుతున్నారు సమాజానికి? అలాంటి వ్యక్తి ఇంకొకసారి ప్రభుత్వం వస్తే ఏం చేస్తారో మీరు ఊహించుకోవచ్చు. ఎందుకు కూటమి ప్రభుత్వం రావాలి? ఉచిత పథకాల కోసం కాదు, ఉపాధి కోసం, యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మన అందరి కోసం. ఆ నిర్ణయం మీ అందరి చేతుల్లో ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, Janasena నిర్ణయం తీసుకుంది, chandrababu నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు, మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇందాకే అడిగా, మంత్రిగా పనిచేసిన కన్నబాబు గురించి అడిగా. ఇదే వైఎస్ జగన్ మీరందరూ అభిమానించే మెగాస్టార్ Chiranjeevi గారిని వైఎస్ జగన్ అవమానం చేస్తే వైఎస్ జగన్ లోపలికి పిలిచి, ఆఫీస్కి పిలిచి, ఆయనకి సంబంధం లేదు, ఆయనకి సంబంధం లేదు ఈ పనులన్నీ, సినిమాకు సంబంధించిన యాక్టరే, ఆయనకి ట్రేడ్తో సంబంధం లేదు. అలాంటి వ్యక్తిని వైఎస్ జగన్ మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని ముగ్గురిని పిలిచి అందరూ ఆయన ముందు చేతులు కట్టుకోవాలంటే జగన్ ముందు. జగన్ దిగొచ్చాడా? నాకు సరదా కాదు, నేను మీకోసం మాటలు పడుతున్నా. నేను దాదాపు డెబ్బై కోట్ల పైన ట్యాక్స్ కట్టాను, ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ. నా సత్తా అది. నేను మీ ఇంత ఒక పనికి మాలిన సన్నాసులందరి చేత మాట అనిపించుకుంటున్నాను నేను. దేనికి దేనికి నా కష్టాల్లో ఉన్న మనిషికి భుజం కాయడం నాకు నా స్వ నా ప్రవృత్తి అది. జగన్కి దోచేయటం ప్రవృత్తి ఎట్లాగో, చలమలశెట్టి సునీల్కి పార్టీలు మారటం ఎట్లాగో, నా కష్టంలో ఉన్న మనిషికి నిలబడటం అలా. నాకు మీకోసం Pawan Kalyan అనే వ్యక్తి ఎందుకు వస్తాడు? మీ భవిష్యత్తు కోసం కాదా? అరే నేను రెండు వందల కోట్లు సంపాదించాను లాస్ట్ ఐదు సంవత్సరాల్లో, ఇంత సంపాదించి కూడా ఎందుకు తిట్లు తింటాను? జగన్ లాగా నాకు అక్రమ మైనింగ్ అవసరం లేదు, గుంతలు రోడ్ల కాంట్రాక్ట్లు అవసరం లేదు, పోలవరం పూర్తి చేయకుండా నాకు దాని మీద డబ్బులు అవసరం లేదు, ఏటీఎం లాగా కాదు. మీ భవిష్యత్తు కోసం వచ్చాను.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.